Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Mangalagiri R K address ఎక్కడ? రెండు వేల పంతొమ్మిదిలో మంత్రి నారా లోకేష్ను ఓడించిన ycp సీనియర్ నేత alla ramakrishna reddy సొంత పార్టీకి దూరంగా ఉంటున్నారు. వైఎస్ఆర్ వర్ధంతిలో కూడా ఆయన పాల్గొనకపోవడం గమనార్హం. ycp బలమైన వాయిస్గా చాలా కాలం alla ramakrishna reddy క్రియాశీలకంగా పనిచేశారు. మరి ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ను ఓడించి అందరి దృష్టిని ఆకర్షించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి ఆళ్ల రామకృష్ణారెడ్డిని జగన్ దూరం పెట్టారు. తనకు టికెట్ ఇవ్వరని తెలిసి ycp కి ఆళ్ల రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్లో చేరి ఎక్కువ కాలం కొనసాగలేకపోయారు. తిరిగి ఆయన ycp గూటికి చేరారు. మంగళగిరిలో ycp గెలుపు కోసం ఆయన పనిచేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ycp ఓడిపోయిన తరువాత కొంతకాలం ఆళ్ల యాక్టివ్గానే ఉన్నారు. ఆ తర్వాత ఏమైందో గానీ నెమ్మదిగా పార్టీ కార్యకలాపాలకు ఆళ్ల దూరమవుతూ వచ్చారు. ycp లో ఆళ్ల కుటుంబ సభ్యులు క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. alla ramakrishna reddy సొంత అన్న అయోధ్య రామిరెడ్డి రాజ్యసభ సభ్యుడు. అలాగే బావ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఇప్పటికీ ycp లో యాక్టివ్గా పనిచేస్తున్నారు. కానీ alla ramakrishna reddy మాత్రం రాజకీయంగా ycp కి దూరం కావడం చర్చనీయాంశమైంది. ycp అధినేత వైఎస్ జగన్పై కోపంతో దూరంగా ఉన్నారా లేక మరేదైనా కారణమా అనేది తెలియాల్సి ఉంది.